మనకు ఏదైనా బిజినెస్ ఉన్నప్పుడు గూగుల్ మ్యాప్లో పోస్ట్ చేయాలి, ఏ విధంగా సోషల్ ఐకాన్ షేర్ చేసుకోవచ్చు, ఏమి ఆప్షన్ మన గూగుల్ మ్యాప్లో పాసిబిలిటీ ఉంది, ఇది కంప్లీట్గా నేను వీడియో చేసి పెట్టానండి. ఇది మనకు ఫేస్బుక్లో క్లిక్ చేసిన, ఎక్కడ క్లిక్ చేసిన గూగుల్ మ్యాప్ ఎలా వెళ్తుంది, దీనికి సంబంధించిన కంప్లీట్ వీడియో నేను ఇక్కడ రికార్డ్ చేసి పెట్టానండి. మొత్తం నా కంప్లీట్ నా ఛానల్లో ఉంది. సో మీరు వెళ్ళి కంప్లీట్ చూసుకోవచ్చు. ఇది నేను చెప్పే కాన్సెప్ట్ గూగుల్ మ్యాప్ ద్వారా మీ బిజినెస్ లీడ్స్ ఎలా చేసుకోవచ్చు. ఇది కంప్లీట్ వీడియో నేను ఫుల్ లెంత్ వీడియో చేసి పెట్టానండి. మనకు చాలా పోస్ట్ ఆప్షన్ ఉంది, ఎలా మనం ఇమేజ్ పోస్ట్ చేయాలి, పోస్ట్కి ఎలా image, call option, website link ఎలా అప్డేట్ చేసుకోవాలి, ఇవన్నీ ప్రతిదీ నేను వీడియోలో కంప్లీట్ చేసి పెట్టానండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కంప్లీట్ వీడియో మీరు వాచ్ చేయండి. అండ్ మీరు మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని మీకు ఎలాంటి క్వశ్చన్స్ ఉన్నా నాకు హాయ్ అని పింగ్ చేయండి, మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఇస్తాను అండి. Don't forget to like, share, subscribe channel. Thank you so much.